ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదవచనము. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు మిమ్మల్ని ఆయన హెచ్చించును. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి అంటే దేవుని దయ పొందుకోవాలి, మనుష్యుల దయ కూడా పొందుకోవాలి. వినయము, వినయ మనస్సు, జాలి మీకు కావాలి. జాలి గుణము అది ప్రభువుని ప్రార్థన చేసినప్పుడు అది మీకు వస్తుంది. చూడండి, యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము, అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు. అతి పరిశుద్ధమైన దాని మీద మీరు కట్టుకున్నప్పుడు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకుని ఏం చేయాలి? పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకోవాలి. దేవుని ప్రేమలో నిలిచి ఉండాలి. కాచుకొని ఉండండి, పవిత్రాత్మ ప్రేరితులవ్వండి. పవిత్రాత్మ ప్రేరితులవ్వండి. సందేహపడే వారి మీద కనికర చూపండి. అగ్గిలోంచి లాగినట్టు కొందరిని లాగండి, రక్షించండి. శరీర సంబంధమైన అపవిత్ర ప్రవర్తన ఏమాత్రము నొచ్చుకొనక అసహ్యించుకొనుచు భయముతోనూ కొందరిని రక్షించండి. రక్షణ కొరకు పరిశుద్ధాత్మ ప్రేరితులవ్వండి. అతి పరిశుద్ధమైన దాని మీద మీరు కట్టుకోండి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి. నిత్య జీవార్థమైన మన యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకోండి. ఇది ఆత్మీయుల లక్షణం. గుణ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమించి మనకి మంచి చెడు ఏంటో తెలియచెప్పాడు, గ్రంథం ఏంటో తెలియచెప్పాడు.
బైబిల్ ఏంటో తెలియచెప్పాడు, వినయము ఏంటో తెలియచెప్పాడు. ఇప్పుడు మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు హెచ్చించబడతారు. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. అతి పరిశుద్ధమైన దానిని దాని మీద కట్టుకోండి. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు మీలో బలి అర్పణ అర్పిస్తున్నప్పుడు మీలో ఎవరికైనా ఆయాసం ఉన్నా, క్షమాపణ చెప్పకపోయినా, తగ్గింపు తత్వం లేకపోయినా ముందర ప్రార్థన ఇడిచిపెట్టి తనతో వెళ్ళి సమాధాన పడమంటాడు. అంటే బలిపీఠం మీద మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకరికి ఆయాసము అయిన జీవితం మీలో ఉండకూడదు. అదే ప్రభులో ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, నాకు ఆయాసకరమైన జీవితము అయ్యా మాలో ఉన్నదేమో లెక్క అప్ప చెప్పాలి కదా. లెక్క అప్ప చెప్పినప్పుడు ఇది జ్ఞాపకం చేసుకోవాలి. కొండల్లాంటి సమస్యలు ఏరుతో లెగిసి పొమ్మంటే పోతాయి యేసుక్రీస్తు నామంలో. ఇప్పుడు యేసుక్రీస్తు నామంలో కొండలాంటి సమస్య ఏమవుతుంది? వెళ్ళిపోతుంది. కానీ చెడ్డ పనులు మొదలవుతాయి, సాక్ష్యం పాడవుతుంది, నిరాశ తెచ్చిపెడుతుంది, దురాశ కలిగి జీవించినట్లయితే పేరాస అంటారు, మత్సరము అంటారు, అంధకారం మనస్తత్వములో జీవించినట్లయితే చెడ్డ పనులు మొదలవుతాయి, సాక్ష్యం పాడవుతుంది, నిరాశ తెచ్చిపెడుతుంది. దేవుడు వినయానికి అంత గొప్ప విలువిస్తాడు. వినయము, వినయంతో పక్కన సహోదరుడు ఉంటాడు. అదేంటి? విధేయత, లోబడుట, తగ్గింపు తత్వము. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు మీరు హెచ్చింపబడతారు. అతి పరిశుద్ధమైన దాని మీద మీరు కట్టుకోండి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి. సందేహపడు వారిని కనికర చూపండి. సందేహపడు వారిని అంటే అంత మాట డౌట్లు ఎక్కువ ఉంటాయి, చాలా డౌట్లు వస్తూ ఉంటాయి. అలా సందేహపడుతున్న వారిని వారు ఎలాంటి వారంటే హండ్రెడ్ పర్సెంట్లో టూ పర్సెంట్ త్రీ పర్సెంట్లో ఆత్మీయంగా ఉన్న వాళ్ళు ఎంత మా అంతే తగు మాత్రము ఏంటంటే వెళ్ళాలి, అవుతుందా అవుదా అన్న సందేహపడే వారిని కనికర చూపండి. అగ్గిలోంచి లాగినట్టు కొందరిని రక్షించండి. నశించిపోతున్న ఆత్మల కొరకు అభివృద్ధిలో నడవాలని ఆశ కలిగినప్పుడు దేవుడు మిమ్మల్ని ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చాడు, కానీ పిరికితనం ఆత్మను ఇవ్వలేదు. చూడండి, కొందరిని అగ్గిలోంచి లాగినట్టు లాగండి. అలా లాగినప్పుడు మిమ్మల్ని మీరు తగ్గించుకుంటారు. తగ్గించుకుని ప్రార్థన చేస్తారు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తారు. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు మిమ్మల్ని హెచ్చింపబడతారు. అతి పరిశుద్ధమైన దాని మీద మీరు కట్టుకోండి. దేవునికి లోబడండి, అప్పుడు దేవుడు మీ దగ్గరికి వస్తాడు. కొందరిని అగ్గిలోంచి లాగినట్టు లాగినప్పుడు మీరు ఆత్మల సంపాదనలో పడ్డారని దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. అనేక నేరాలు మనపై మోపినప్పుడు భయపడకండి. సైతాను అనేక నేరాలు మన మీద మోపుతాడు, మనల్ని బంధించాలని చూస్తాడు. అబద్ధం, మోసం ఇవన్నీ కూడా మన మీద తీసుకొస్తాడు. అహంకారమైన మనస్సుని రుద్దుగాతో చూస్తాడు. మంచి చెడ్డలు తెలుసు కదండి, మంచి చెడ్డలు గల చెట్టు మనకుంది. అది తిని ఆదాము అవ్వ మనమందరూ కూడా శాపం తెచ్చుకున్నాం. యేసుక్రీస్తు రక్తంతో ఆయన పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మనల్ని శుద్ధి చేసి ఆయన రక్తంతో మమ్మల్ని పవిత్ర చేసి తనతో పరలోక వాసులుగా మనల్ని చేశాడు. పరలోకానికి ఆయన కృప, ప్రేమ, దయ, కనికరము అన్నీ ఇచ్చాడు. కొందరిని అగ్గిలోంచి లాగినట్టు మీరు లాగినప్పుడు ప పరిశుద్ధాత్మ ప్రేరితులై మీరు అనేక ఆత్మల్ని సంపాదింతారు. హండ్రెడ్ పర్సెంట్ దేవుని సన్నిధిని మీరు అనుభవిస్తారు. దేవుని ప్రేమ మిమ్మల్ని హత్తుకుంటుంది. దేవుని ప్రేమతో మీరు బలపడతారు. దేవుని ప్రేమతో మీరు స్థిరపడతారు. కొంతమందిని అగ్గిలోంచి లాగినట్టు లాగినప్పుడు మీరు పరిశుద్ధాత్మ పూర్ణులై ఆయన మిమ్మల్ని కృప ఎంబడి కృప, కృప ఎంబడి కృప ఇచ్చి మిమ్మల్ని అనేక ఆత్మలు సంపాదించేవారిలాగా మిమ్మల్ని ప్రేరే పరిశుద్ధాత్మతో ప్రేరేపిస్తాడు. అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకోండి, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి. జీవార్థమైన మారు మనసు అనేక జనం పొందుకునేలాగా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీలో ఉండి డైరెక్షన్ చెప్తాడు, మీకు మిమ్మల్ని బలపరుస్తాడు. దేవుడు వినయము గల వారిని ఎందుకు అంత గొప్ప విలువిస్తాడంటే, ఆయన వాసం ఉంటాడు, ఆయన వాసంలో అటు ఇటు తిరుగుతాడు, మనకి అన్నీ చెప్తాడు. ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలని జాలి గల మనస్సు మనకి ఇస్తాడు. వినయము, సాత్వికము, దయాళత్వము అన్ని ఇస్తాడు. ప్రియుడ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లు ప్రియుడా. దేవుడు మనకి ప్రేమించి అన్ని విషయంలో వర్ధిల్లమని, అన్ని విషయంలో వర్ధిల్లమని మనల్ని బలపరుస్తాడు, జాలిగల మనసు ఇస్తాడు. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. అతి పరిశుద్ధమైన దాని మీద మీరు కట్టుకోండి. ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధులైన తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మాతో ఉన్నారయ్యా, మమ్మల్ని బలపరిచారయ్యా, స్థిరపరిచారయ్యా, సిద్ధపరిచారయ్యా. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.